హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రొయ్యలు ఆనియన్ ఎలా వండుకోవాలో చూద్దామండి. దానికి కావలసినవి రొయ్యలు వేయించుకొని పెట్టుకోవాలి, చింతపండు, ఉల్లిపాయలు. ఇప్పుడు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడయ్యాక ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు మంచిగా వేగనివ్వాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మంచిగా వేగిపోయిన తర్వాత చూసారా, మంచిగా వేగాయి. ఇలా మొత్తం మంచిగా ఉడికిపోవాలి. చాలా మంచిగా ఉడికాయి. ఇందులోనే మనం వేయించుకున్న రొయ్యలు ఇందులో వేసుకోవాలండి. మనం మంచిగా వేయించుకోవాలి రొయ్యలు వేసుకొని. సారీ అండి, కరెంటు పోయింది. ఇందులో నేను పసుపు, టమాటోలు, కరివేపాకు వేసుకున్నానండి. ఇప్పుడు మంచిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. కారం టేస్ట్కి తగినంత వేసుకోవాలండి, ఎక్కువ కూడా వేసుకోకూడదు. మంచిగా కారం మంచిగా మగ్గనివ్వాలి. చింతపులుసు పోసుకోవాలండి. ఇందులోనే కారం మంచిగా మగ్గింది చూసారా, ఆయిల్ పైనకి వచ్చింది. ఇలా మంచిగా ఉడికిన తర్వాత ఇందులోనే చింతపులుసు పోసుకోవాలి. ఇలా మంచిగా కలిసేటట్టుగా మంచిగా కలుపుకోవాలండి. కర్రీకి తగినంత చింతపులుసు పోసి మంచిగా ఉడకనివ్వాలండి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. చూసారా, మంచిగా ఉడుకుతుంది. ఇట్లా మంచిగా దగ్గరికి వచ్చిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మంచిగా ఉడికింది చూసారా, మంచిగా ఉడికిపోతుంది. ఆయిల్ పైనకు రావాలండి. చూసారా, కొంచెం కొంచెం ఆయిల్ పైనకు వస్తుంది. చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా సూపర్గా ఉంటుంది. కూర రెడీ అయిపోయిందండి. చూసారా, రొయ్య పొట్టు ఉల్లిగడ్డ కూర రెడీ అండి. నచ్చితే ట్రై చేయండి ప్లీజ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.